ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మన బలహీనతలలో మన ప్రభు మనలను బలపరచుటకు సిద్ధముగా ఉన్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతో కాలము నుండి వ్యాధుల ద్వారా కలుగు బలహీనతలను అనుభవించున్నారా? అయితే భయపడకండి. ఎందుకంటే బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని మన ప్రభు మనకు సెలవిచ్చుచు మనలను ఈరోజు ధైర్యపరుచున్నాడు. అదియుగాక కష్టాలు మరియు దుఃఖ దినములను నేను ప్రేమించున్నాను, ఎందుకంటే ఆ దినములలో దేవుని దయ నన్ను బలపరిచినది అని అపోస్తలుడైన పౌలు ఈలాగున మనకు తెలియజేయుచున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎప్పుడైతే దేవుని యొక్క శక్తి మీద ఆధారపడతారో అప్పుడు మీరు వెళ్ళే కష్టాలు మరి ఇబ్బందుల మార్గములో మునిగిపోకుండునట్లు చేస్తాడు. అంత మాత్రమే కాదు, మీరు ఎదుర్కొనే సమస్యల మీద విజయమును పొందుకునే ధైర్యమును కలిగి ఉంటారు. అవి మిమ్మను అణిచివేయలేవు. అటువంటి సమయంలో పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనలను బలపరచువాని అందే మనము సమస్తము చేయగలమని ధైర్యముగా చెప్పగలము. ఎప్పుడైతే క్రీస్తు మీతో కూడా ఉంటాడో అప్పుడు మీ జీవితంలో ఆయన మిమ్మును బలపరిచే అనుభవమును మీరు రుచి చూస్తారు. ప్రియులారా, మన దేవుడు ప్రేమగలవాడు మరియు శక్తివంతమైనవాడు. ఆయన తన పిల్లల పట్ల జాగ్రత్త గలవాడై ఉన్నాడు. తన పిల్లల యొక్క బలహీన సమయంలో బలమును దయచేసే దేవుడు. కారణం, మీ యొక్క స్థితిగతులన్నీ ఆయనకు తెలుసు. తద్వారా ఆయన మీకు తన దైవికమైన కృపను అనుగ్రహించి బలహీనతలతో ఉన్న మిమ్మును తన బలము చేత బలపరిచి జయజీవితమైన మార్గములో మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రియులారా, ఈ లోకములో మీ పిల్లలకు జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు మంచి అర్హత కలిగిన వాళ్లను ఎంచుకొనుటకే అందరూ ఆశిస్తుంటారు. సైన్యమునకు వ్యక్తులను ఎంచుకునేటప్పుడు మంచి శరీర బలము, మంచి అర్హత కలిగిన వాళ్ళని ప్రభుత్వం ఎంచుకుంటుంది. కానీ ప్రభు కొరకు వ్యక్తులను ఏర్పరచుకున్న విధము మిక్కిలి భిన్నముగా ఉంటుంది అనే దానికి క్రిస్మస్ ఇవాన్స్ అనే దేవుని దాసుడు మిక్కిలి శ్రేష్టమైన ఉదాహరణ. వేల్స్ దేశానికి చెందిన ఈయన పేదరికంలో పుట్టి పెరిగాడు. తండ్రిని కోల్పోయి దుర్మార్గుడైన మేనమామ వలన 6 సంవత్సరాలు పెంచబడి చాలా కష్టాలను ఎదుర్కొని నడిచాడు. దాని వలన తన కుడి కన్నును కోల్పోయాడు. ఆ కన్ను ఉన్న స్థలములో చిన్న కన్నము మాత్రమే ఉంటుంది. ఆకర్షించే శరీర రూపము లేని వ్యక్తి 17వ సంవత్సరం వరకు చదువుకోలేదు. ప్రజల దృష్టికి అల్పుడుగా, నీచముగా ఎంచబడ్డాడు. దేవుడు ఆయనను ఏర్పరచుకొని తన పరిచర్యలో బలముగా వాడుకున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, 17వ ఏట ఒక బోధకుడి దగ్గర పనికి వెళ్ళినప్పుడు రక్షించబడ్డాడు. చాలా త్వరగా రాయడం, చదవడం నేర్చుకొనుటకు ప్రభు దయ చూపించాడు. పేదల యొద్ద గృహ కూడికలు, ప్రార్థనలు నడిపించడము ప్రారంభించాడు. పుస్తకాలలో గల ప్రసంగాలను కంటత పెట్టి పరిచర్యలో వాడేవాడు. ప్రసంగించుట, పాడుట అనే తలాంతును తన రక్తంలోనే కలిసి ఉండినట్టు ఉండే వేల్స్ దేశ ప్రజలకు సంవత్సరమునకొకసారి ప్రసంగ పండుగ ఒకటి జరుగుతూ ఉంటుంది. దాంట్లో సుమారు 50,000 మంది వరకు జనాలు కూడుకుంటారు. దీంట్లో ఇవాన్స్కు ప్రసంగించడానికి దేవుడు అవకాశమిచ్చాడు. ఆయన మొదటి ప్రసంగంలోనే ప్రభు అగ్ని జ్వాలగా అతనిని వాడుకున్నాడు. ఒంటి కన్ను ప్రసంగికుడిగా పిలువబడిన ఆయన గురించిన మాటే అక్కడికి వచ్చిన అందరి మాటగా ఉండేది. బలమైన ఉజ్జీవం ఏర్పడింది. ఆయన ప్రసంగము వినడానికి ప్రజలు గుంపులు గుంపులుగా రావడము ప్రారంభించారు. చనిపోయినట్లు కనిపించిన ఆత్మలు సంఘములు పునర్జీవంను పొందుకున్నాయి. ఇవాన్స్ సాధారణముగా ప్రార్థించే ప్రార్థన యోధుడు. బైబిల్ చదువుట, ఆత్మీయ పుస్తకాలు చదువుటయే ఆయనకు ఊపిరిగా ఉండేది. సువార్త ప్రకటించుటకు కఠినమైన స్థలములను ఎంచుకునేవాడు. వ్యతిరేకతల మధ్యలో ప్రజలను రక్షించుటకు దేవుడు అతనిని బలముగా వాడుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రిస్మస్ ఇవాన్స్ మరణించినప్పటికీ కూడా ఈనాటి మట్టుకు ఆయన గురించి ప్రపంచంలో మాట్లాడుతున్నారు. మన యొక్క అర్హతలు దేవునికి అవసరం లేదు. మన యొక్క సమర్పణ ఆయనకు ప్రాముఖ్యము. కాబట్టి ఎలాంటి సమస్యలు ఎదురైనా నిరుత్సాహపడకుండా మనలను తన చేతిలో పెట్టుకొని వాడుకొనుటకు ప్రభు చేతికి మనలను మనము సంపూర్ణముగా సమర్పించుకుందాం. దేవుని రాజ్యము విస్తరించడానికి దేవుడప్పుడు మిమ్మల్ని వాడుకుంటాడు. ప్రియులారా, నీ బలహీనత యందే దేవుని శక్తి పరిపూర్ణమవుతుందని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేవుడు బలహీనులను వాడుకుంటాడు. సాధారణముగా మన బలమును, మనకున్న తలాంతులనే దేవుడు వాడుకుంటారని మనము తలస్తూ ఉంటాము. కానీ దేవుడు దానికి వ్యతిరేకముగా మీలో ఉన్న బలహీనతలను కూడా తన మహిమ కొరకు వాడుకుంటాడు. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన బలహీనత యందే దేవుని శక్తి పరిపూర్ణమవుతుంది. బలహీనత అనేది పాపము కాదు, వ్యసనము కాదు. శారీరకముగా అంగవైకల్యము, దీర్ఘకాల రోగము, సహజమైన శక్తిహీనత, దౌర్బల్యత్వము కావచ్చు, లేదా ఉద్రేకపరముగా తీవ్ర ఆవేశము వలన కలిగిన మానసిక గాయము కావచ్చు. ఈ బలహీనతనే ముళ్ళు అని పిలుస్తున్నారు పరిశుద్ధుడైన పౌలు గారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ పాపమునకే బలహీనత, పొరపాటు, తప్పు అనే పేర్లు పెట్టుకున్నా అది పాపము కాకుండా పోదు. విషము కలిగి ఉన్న సీసాపై అమృతము అని వ్రాసినంత మాత్రాన అది విషము కాకుండా పోదు కదా. అలాగుననే పాపమును బలహీనత అనిపించినంత మాత్రాన అది పాపము కాకుండా పోదు. బలహీనత అనుకుంటున్న ఏ పాపమైనా సరే ప్రభు సన్నిధిలో ఒప్పుకో. శరీర బలహీనతలు దేవుడు మనలను వాడుకోవడానికి అడ్డురావు. నిజము చెప్పాలంటే మన బలహీనతల యందే ఆయన శక్తి పరిపూర్ణమవుతుందని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. మనమేమో శారీరక బలహీనతలను చూసి కృంగిపోయి ఇంతగా ప్రార్థించినా నా బలహీనతను దేవుడు ఎందుకు తీసివేయడము లేదని దేవుని మీదే సనిగే ప్రయత్నము చేస్తుంటాము. అది పాపము. ఆ పాపమే దేవునికి మరింత మనలను దూరము చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ బలహీనతలు ప్రమాదవశత్తు కలిగినవి కావు. దేవుడు ఉద్దేశపూర్వకముగానే నీ జీవితము ద్వారా తన శక్తిని తెలియజేసే ఉద్దేశముతో వాటిని అనుమతించాడు. సామాన్యమైన వారి ద్వారా, లోపము గల వారి ద్వారా అసాధారణమైన కార్యములు చేయడానికి దేవుడు ఇష్టపడతాడు. నీ బలమును ఎప్పుడు దేవుడు బలముగా ఎంచడు. ప్రియ సహోదరి సహోదరుడా, గిద్యోను 32,000 మందిని సైన్యములో చేర్చాడు. దేవుడు వారిని 300 మందికి తగ్గించాడు. దేవుని పనిలో మిక్కిలి బలమైన వారందరూ బలహీనులే. ప్రియ సహోదరి సహోదరుడా, మోషే గారి యొక్క బలహీనత కోపము. ఐగుప్తీయుని హత్య చేశాడు, బండను కొట్టాడు, 10 ఆజ్ఞల పలకను పగలగొట్టాడు. అట్లాంటి వానిని దేవుడు భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికునిగా మార్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, గిద్యోను యొక్క బలహీనత అభద్రత భావము, తనను తాను తక్కువగా అంచనా వేసుకోవడము. అయినను దేవుడు అతనిని పరాక్రమము గల బలాఢ్యుడా అని బలపరిచాడు. అబ్రహాము గారి బలహీనత భయము. అందుకే తన భార్యను సహోదరి అని చెప్పమన్నాడు. అయినను దేవుడు అబ్రహామును విశ్వాసులందరికీ తండ్రి అని పిలిచాడు. దేవుడు బలహీనమైన స్వభావము గల పేతురును నీవు పేతురువు రాయిగా దేవుడు మార్చాడు. ప్రియులారా, వ్యభిచారి అయిన దావీదును అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని దేవుడు మార్చివేశాడు. యోహాను ఉరుమెడు మనస్తత్వము గలవాడు. అట్లాంటి వాడు ప్రేమ అపోస్తలుడుగా మారిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము.
కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ బలహీనతను ఒప్పుకో. నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను అని చెప్పగలిగిన పౌలు కూడా తన అంతరంగములో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిని తెలియజేస్తున్నాడు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. అంతేకాకుండా ఆయన యొక్క అతిశయమేమిటో చూడండి. నా విషయమైతేనో నా బలహీనత యందేగాక వేరు విధముగా అతిశయింపను అన్న వచనముల ప్రకారము పాపమునే బలహీనతగా నీవు కలిగి ఉండకుండా ఆ స్థితిని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని నీ జీవితాన్ని ఆయనకు సమర్పించుకోగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, నీ బలహీనతను ఆయన తీసివేసి, లేదా నీ బలహీన సమయంలో ఆయన కృప నీకు తోడుగా ఉంచి బలమైన పాత్రగా నిన్ను వాడుకుంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ ఒక విషయము స్పష్టముగా తెలియజేయుచున్నాను. యేసు క్రీస్తు లేకుండా మనం ఈ లోకములో జీవించలేము. ఎందుకంటే దేవుని ఆజ్ఞలకు లోబడి జీవించే వారి జీవితాలను నాశనము చేయాలని అపవాది ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాడు. అందుకే బైబిల్ మనకేమి తెలియజేయుచున్నదో తెలుసా? నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువగా ఉండి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి విషయములోనూ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని వైపు చూసినట్లయితే ఆయన మిమ్మల్ని బలపరిచి మరియు జయించిన వారికంటే అత్యధికమైన విజయాన్ని అపవాది మీద మీకు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన మిమ్మను ఒంటరిగా విడిచిపెట్టడు. భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు వ్యాధుల చేత, శ్రమల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత విడవబడిన స్థితిలో ఉన్నారా? అయితే భయపడకండి. మీ విశ్వాసాన్ని దేవునిలో స్థిరపరచుకోండి. నిశ్చయముగా దేవుడు మిమ్మను విడవకుండా ఎడబాయకుండా తన యొక్క పూర్ణ బలముతో మిమ్మల్ని బలపరిచి పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన సర్వోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా సమస్యల వలన బాధపడుచు కృంగిన స్థితిలో ఉన్నాం. దయతో మమ్మును నీ యొక్క శక్తి చేత బలపరచుము. అయ్యా, మమ్మను బలపరచువాడైన మీ యందు మేము సమస్తమును చేయగలుగుటకు మాకు సహాయము దయచేయము. అయ్యా, ఈరోజు మా జీవితంలో మేము ఎదుర్కొంటున్న సమస్యలను, ఇబ్బందుల ద్వారా అపవాది మమ్మను అణిచివేయాలని ఎదురు చూసినప్పటికీ దేవా, నీ దయా కనికరముల చేత మమ్మను కప్పుము. అయ్యా, మేము వాటి యందు విజయము పొందునట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలందరికీ సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయము కొరకు కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ దినాన ముట్టి ప్రతి విధమైనటువంటి బలహీనతల నుండి లేవనెత్తి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు నా తండ్రి. ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడమైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఈ దినాన మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.